పరలోక దర్శనాన్ని చూస్తూ అంటున్నాడు, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం. అప్పుడు వరకు చాలా బలమైన రాజ్యం ఈ రాజ్యం, చాలా బలమైన సింహాసనం ఈ సింహాసనం, బలమైన రాజు ఉజ్జియా, అతడు మృతి పొందాడు. అప్పుడు వరకు అతని కుమారుడు రాజ్య పరిపాలనా సంగతులన్నీ చక్కబెడుతున్నాడు అంతే. ఇప్పుడు అందరి దృష్టి దేని మీద ఉంది అమ్మా? అందరి దృష్టి దేని మీద ఉంది అంటే ఉజ్జియా యొక్క సింహాసనంపై ఎవరు కూర్చుంటారో, ఉజ్జియా యొక్క సింహాసనంపై ఎవరు కూర్చుంటారో, దేవుడు ఎవరిని కూర్చోబెడతాడో, రాజ్య పరిపాలన ఎవరు జరిగిస్తారో ఇప్పుడు. ఎందుకంటే అప్పట్లో ఘనత వహించిన రాజు, దేవుడు మెచ్చుకున్న రాజు, దేవుని యొక్క సహాయం పొందుకున్న, సహకారం పొందుకున్న రాజు కనుక మనకందరికీ చాలా సంతోషంగా ఉంది రాజ్య పరిపాలన. ఇప్పుడు ఎలా ఉంటుందో, వచ్చే రాజును బట్టే రాజ్య పరిపాలన అని అందరూ ఉజ్జియా యొక్క సింహాసనం వైపు చూస్తున్నారట. యెషయా ప్రవక్త మాత్రం ఎటువైపు చూస్తున్నాడు? అత్యున్నతమైన సింహాసనం వైపు చూస్తూ ఉన్నాడు. అందుకే యెషయా ప్రవక్త ఎక్కడ చూస్తున్నాడట? అందరూ ఉజ్జియా సింహాసనం వైపు చూస్తున్నారు. ఉజ్జియా సింహాసనం వైపు చూస్తూ ఉంటే మన మన దృష్టి మాత్రం అత్యున్నతమైన సింహాసనం వైపు ఉండాలి, అత్యున్నతమైన సింహాసనం వైపు ఉండాలి ప్రియులారా. ఎందుకు అత్యున్నతమైన సింహాసనం వైపు అంటే ఇప్పుడు దేని వైపు చూస్తున్నాడు? ఎందరు రాజులు రావచ్చు, రాజులు పోవచ్చు, కానీ ఆ రాజు అత్యున్నతమైన సింహాసనంపై ఉన్న రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభువు, ఆయన శాశ్వతుడైన రాజు. ఆయన శాశ్వతుడైన రాజు. రాజులు రావచ్చు, ఇంకొక రాజు మారొచ్చు, ఒక రాజు రావచ్చు, ఒక రాజు మరణించవచ్చు, కానీ ఆ రాజ్యం, ఆ సింహాసనం, ఆ రాజు, ఇవన్నీ శాశ్వతమైనవి, ఇవన్నీ శాశ్వతమైనవి. అందుకే అందరూ ఉజ్జియా యొక్క సింహాసనం వైపు చూస్తూ ఉంటే యెషయా ప్రవక్త మాత్రం అత్యున్నతమైన పరలోక సంబంధమైన శాశ్వతమైన రాజ్యము వైపు, సింహాసనం వైపు, రాజు వైపు ఆయన చూస్తూ ఉన్నాడు గనుక ఆ పరలోక దర్శనాన్ని పొందుకోగలిగాడు, ఆ పరలోక ఆశీర్వాదమును పొందుకోగలిగాడు. పరలోకముతో ఇంటరాక్షన్ కనబడుతుంది. అయ్యో అని మనసులో అనుకుంటున్నాడు, పరలోకంలో నుండే ఒక సెరాపులలో ఒకడు వచ్చేసాడు అటు ఈయన దగ్గరికి. అంటే ఆయన ఎక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడో అదే పరలోకముతో ఏకమైపోయింది ఆ స్థలం. ఆయనే పరలోకంలోకి వెళ్ళాడా లేక పరలోకమే ఆయన కోసం దిగి వచ్చేసిందా అన్నట్టుగా ఉంది ఈ భక్తి అనుభవం. అందుకే దైవ ప్రత్యక్షత జ్ఞానం ఇది చాలా అవసరమై ఉన్నది. మనమందరము ఆ జ్ఞానము కొరకు దేవుణ్ణి అడగాలి, మనమందరము ఆ జ్ఞానం కొరకు దేవుని వేడుకోవాలి. అలాగు వేడుకున్న వారమైతే, అలాగు దేవుని వైపు చూచిన వారమైతే, లోక సంబంధమైన సింహాసనం వైపు కాకుండా దేవుని సింహాసనం వైపు మనం చూచేవారమైతే ఒక దినం రాబోవచ్చు ఉన్నది. ఆయన అంటున్నాడు, ఈ లోకములో రాజ్యములు మారుతున్నాయి, రాజులు మారుతున్నారు. మేము ఒకరు అనుకున్నాం, లేక ఇంకొకరు వచ్చారు. లేకపోతే ఈ ఈ సంవత్సరాలు కాల విభజన చేస్తే మనం అనుకున్నట్టుగా ఈ సంవత్సరాలు సుభిక్షంగా ఉన్నాయి, ఈ సంవత్సరాలు కష్టంగా ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ అంటున్నాడు, ఆఖరికి నీవు ఆయన వైపు చూచే అనుభవం కలిగిన వాడవుగా ఉన్నావా? ఆ సింహాసనం వైపు చూచే అనుభవం కలిగిన వాడవుగా ఉన్నావా? ఆ రాజు వైపు చూచే అనుభవం కలిగిన వాడవుగా ఉన్నావా? ఆ రాజ్యము కొరకు అపేక్షించు వాడవుగా ఉన్నావా? జయించు వానిని నా సింహాసనంపై కూర్చుండనిత్తును అంటున్నాడు. ఇప్పుడు నువ్వు ఏదో సామాన్యమైన మనిషి వలె, నరుడు వలె, ఈ లోకంలో ఉన్న మానవుని వలె సింహాసనాల వైపు చూడాల్సిన అవసరము లేదు. ఒక దినం వచ్చేసరికి తీసుకుని వెళ్ళి ఆయన సింహాసనంపై మనలను కూర్చోబెడతాడు. మనమే రాజులమవుతాం. పరలోక రాజ్యములో సింహాసనంపై ఆసీనులమై ఆయనతో పాటు నిత్య సంతోషములో, నిత్య జీవములో మనం సాగిపోతాం. కనుక మన దృష్టి ఎక్కడ ఉండాలి? శాశ్వతమైన సింహాసనం, శాశ్వతమైన రాజ్యం, శాశ్వతుడైన రాజు. అట్టి దైవ ప్రత్యక్షత జ్ఞానము దేవుడు మన ఎల్లరకు అనుగ్రహించును గాక. ఆమేన్.